రెండు వేల ఇరవై నాలుగులో నిర్మల్ జిల్లాలో మూడు వేల ఐదు వందల ఇరవై నాలుగు కేసులు నమోదయ్యాయని జిల్లా ఎస్పీ డాక్టర్ జానకి షర్మిల వెల్లడించారు. నిర్మల్ జిల్లాలో రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం జనవరి నుంచి డిసెంబర్ వరకు ఇరవై పోలీస్ స్టేషన్ల పరిధిలో మూడు వేల ఐదు వందల ఇరవై నాలుగు కేసులు నమోదైనట్లు జిల్లా ఎస్పీ డాక్టర్ జానకి షర్మిల వెల్లడించారు. వీటిలో పదహారు హత్యలు, ముప్పై తొమ్మిది రేప్ కేసులు, ముప్పై నాలుగు కిడ్నాప్ కేసులు, నలభై ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసులు, నాలుగు వందల అరవై ఆరు దొంగతనాలు, నలభై తొమ్మిది సైబర్ క్రైమ్ కేసులు, మూడు వందల తొంభై రోడ్డు ప్రమాదాలు జరగగా వీటిలో నూట ముప్పై మూడు మంది మృతి చెందినట్లు తెలిపారు.
ప్రజలకు పోలీస్ దగ్గర కావడం కోసం ఈ కార్యక్రమం నేను జాయిన్ అయిన ఆల్మోస్ట్ ఈ ఈ జనవరి ఫోర్త్కి వన్ ఇయర్ అవుతుంది. ఈ ఆల్మోస్ట్ వన్ ఇయర్లో ప్రతిరోజు కూడా నిర్మల్ పోలీస్ మీ పోలీస్ అనే మాట ప్రజల్లోకి బాగా చొచ్చుకొని పోయేలాగా మా పోలీసులు రకరకాల కార్యక్రమాలు చేపట్టారు. ముఖ్యంగా డయల్ హండ్రెడ్కి సంబంధించి మేము బ్లూ కోల్ట్స్ చాలా వరకు దగ్గర దగ్గర ఒక యాభై మంది ప్రాణాలు కాపాడారు ఈ సంవత్సరంలో. ఏదైనా సూసైడ్ కాల్ వచ్చిన వెంటనే లొకేషన్ తీసుకోవడము, అటెండ్ చేయడము, వాళ్ళు వెళ్ళి రక్షించడము, తర్వాత వాళ్ళకి కౌన్సిలింగ్ చేయడము, ఇట్లాగా. అంటే మేమేమనుకుంటామంటే ఆస్తి కంటే కూడా ప్రాణాలు చాలా ముఖ్యం. ఇమీడియట్గా ప్రాణాలు రక్షించేది అనేది ఆస్తి అంటే ఎప్పుడైనా సంపాదించ.